హాయ్ అండి, మన సెలవులకైతే మేము అమలాపురం వెళ్ళాం. మన మనసుకి ప్రశాంతంగా ఉండే ప్లేస్కి అయితే మేము వెళ్ళాం. కారు స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక చిన్న ఎగ్జైట్మెంట్ అయితే మాకుంది. ఆ రోడ్లో పచ్చని పొలాలు, ఆ మధ్యలో నవ్వులు, ఇవన్నీ కలిపి సెలవులకి అసలైన అర్థాన్ని ఇచ్చాయి. సెలవులంటే డబ్బులు ఖర్చు చేయడం కాదు, కానీ మన మనసుకి టైం ఇవ్వడం అండి. ఈ ట్రిప్ మాకు మళ్ళీ గుర్తు చేసింది మన మనసుకి టైం ఇచ్చామని. కానీ ఎంత ఎంజాయ్ చేసినా సెలవులు ఏదో ఒక రోజు ముగిసిపోతాయి. తిరిగి వైజాగ్ ప్రయాణం మొదలైంది. వస్తూ వస్తూ కారులో కూర్చుని ఆలోచించాం, ఈ చిన్న ట్రిప్ ఇచ్చిన ఆనందం చాలా చాలా రోజులు మనతోనే ఉంటుందని. అమలాపురం అంటే కేవలం ఒక ఊరు కాదండి, మనసుకు రిలాక్స్ని ఇచ్చే ఒక అనుభూతి. కారు ముందుకు సాగుతుంటే మనసు మాత్రం ఇంకా వెనక్కే చూస్తుంది. కానీ ఒక విషయం మాత్రం ఖాయమండి, అక్కడ గడిపిన ఆ రోజులు, ఆ నవ్వులు, ఈ జ్ఞాపకాలు వైజాగ్కి మనతో పాటు వస్తున్నాయి. వచ్చేటప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుందో, వెళ్ళేటప్పుడు మాత్రం అంతే నిశ్శబ్దం ఉంటుందండి. అమలాపురం అంటే కేవలం ఒక ఊరు కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, మనసుకి రిలాక్షన్ ఇచ్చే ఒక అనుభూతి అండి ఇది. ఎంత ఎంజాయ్ చేసినా సెలవులు కంపల్సరిగా ముగుస్తాయి, ముగియాల్సిందే. బాధ ఉన్నా మళ్ళీ పనులు బాధ్యతలు మనల్ని పిలుస్తాయి. వైజాగ్కి రా, నీతో నాకు ఈ పని ఉంది, ఈ పెండింగ్లు ఉన్నాయని. కారుకు ముందుకు సాగుతుంది కానీ మనసు మాత్రం అక్కడ వాళ్ళతో మనం చక్కగా నవ్వుతూ హ్యాపీగా ముందుకు సాగాం కాబట్టి అవే జ్ఞాపకాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయండి. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, అక్కడ గడిపిన ఈ రోజులు, ఈ నవ్వులు, జ్ఞాపకాలు వైజాగ్ మనతో పాటు వస్తున్నాయండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఉంటాను, బాయ్.